ఉండి ఈరోజు ఎన్నో ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షలాది మందికి ఉపాధి చూపించి ఈరోజు భారతదేశంలోనే ఒక పత్రికా రంగానికి, టెలివిజన్ రంగానికి, అలాగే అన్ని రంగాల్లో కూడా తెలుగువాడు ముద్ర వేసుకొని ఈరోజు వారు కాలం తీశారు. వారు ఈరోజు సర్వీసెస్ని గుర్తు చేసుకుంటే వారి సర్వీసెస్ని, వారి ప్రేమని, అభిమానాన్ని పొందిన వ్యక్తిగా నేను కూడా చెప్పుకోవాలి. ఈనాడు కంట్రిబ్యూటర్గా, రిపోర్టర్గా స్టార్ట్ అయ్యి పది సంవత్సరాలు పనిచేసి అక్కడ ఈనాడు ఈటీవీకి వర్క్ చేసి ఈరోజు ఆయన నిబంధనలు, నియమాలు, అలాగే డిసిప్లిన్, పని పట్ల అంకితభావం ఎన్నో చూసి ఈరోజు నా జీవితాన్ని మలుచుకున్నాం. ఈరోజు వారు చాలా అక్షర రూపంలో మా లైఫ్ని క్రమశిక్షణతో నడిపించి మార్గాలు చూపించారు. వ్యక్తిగతంగా నాకు, నా కుటుంబానికి చాలా బాధ కలుగుతుంది. మూడు రోజులు పెట్టే మా విషయం తెలుసు, కానీ ప్రతిరోజు అప్డేట్ అడుగుతున్నాం, బాధ కలుగుతుంది. ఎందుకంటే ఆయన చాలా సందర్భాలు కలిసాం, వారి చేత్తో ఆశీర్వాదం కూడా పొందు పొందాం. ఇదే ఢిల్లీలో రెండు వేల ఆరులో వారు మమ్మల్ని ఆశీర్వదించారు. వారు ఈరోజు తెలుగు ప్రజలకి, అలాగే ఆయన పోరాట ఫలితంగా చాలా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అతి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టేటప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వారు మద్దతిచ్చి తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. అలాగే మొన్న జరిగిన ఎన్నికల్లో ఈ అక్రమాల అన్యాయాలు ఎదిరి వ్యతిరేకించి ఎదిరించి అండగా ఉండి వారు కూడా ఒక ఆంధ్ర పౌరుడిగా వారు కూడా ఒక పత్రికా రంగాన్ని, బాధ్యతగా పత్రికా రంగాన్ని కూడా వారు నిర్వహించి ఈరోజు అండగా ఉన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. ఖచ్చితంగా వారికి కృతజ్ఞతగా మీ నేను వ్యక్తిగతంగా ఇప్పుడే నేను కొత్తపేట ఐలు వరకు మాట్లాడి ఒక విగ్రహాన్ని కూడా, కాశీ విగ్రహాన్ని కూడా ఫస్ట్ ఏర్పాటు చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు సమాజానికి భావితరాలు తెలియాలి వారికి, వారి కోసం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగువాడు కూడా ఈరోజు గర్వపడుతున్నారు. అలాంటి వ్యక్తి ఆశయాలు బాధ్యతలు తెలియాలంటే వారి కోసం పది కాళ్ళ పాటు చర్చించుకోవాలి. అలాంటి చరిత్రను సృష్టించిన వ్యక్తి రామోజీరావు గారు. పెద్ద ఈరోజు అందరికీ అన్ని రంగాల వారికి అందరికి కూడా స్ఫూర్తినిచ్చారు. అలాగే కళాకారులకి ఎంతమందికి వారు ఉపాధి చూపించి టాలెంట్ ఉన్న వాళ్ళని మరుగున పడితే వారిని తీసుకొచ్చి ఎంతో మందికి అవకాశం కల్పించారు. పాత్రికా రంగంలో కావచ్చు, సినీ రంగంలో కావచ్చు, లేకపోతే స్కిల్డ్గా ఉండే ప్రతి ఒక్కరిని కూడా హోటల్ మేనేజ్మెంట్లో కావచ్చు, ప్రతి రంగంలో కూడా వారు ఈరోజు సిట్స్ మార్గదర్శిని మనం గుర్తు చేసుకోవాలి.
ఒక కస్టమర్, కనీసం కస్టమర్ కంప్లైంట్ లేకుండా ఉన్న సంస్థ ఏదంటే Margadarsi. అలాంటి సంస్థను ఏర్పాటు చేసి ఆర్థిక వనరులు బాగుండాలి, పరిపుష్టి కావాలి, వ్యక్తి ఆదాయ మార్గాలు ఉండాలని చెప్పేసి చూపించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక కాలం తీశారు. వారు చరిత్ర ఉన్నంత వరకు ఆయనకి కొన్ని పేజీలు ఉంటాయి, ఒకరికి ఎవరికో ఒకరికి పేజీ ఉంటుంది తప్ప వారి పేజీలే ఉంటాయనేది నా అభిప్రాయం. అలాంటి వ్యక్తి ఈరోజు కాలం తీయడం బాధ కలుగుతుంది. వారికి ఈరోజు మేము ఢిల్లీలో రేపు పీఎం గారి ప్రమాణ స్వీకారం ఉంది. అయినా సరే మా మనసు ఆగాక మేము ఎంపీలందరం కూడా బయలుదేరి ఈరోజు ఫిలిం సిటీకి వెళ్ళి వారు అక్కడికి వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా బయలుదేరి వెళ్తున్నారు. Thank you.